Hello guys, welcome back to my channel. నేను మీ Karthika. So ఇవాళ వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉండాలి thumbnail చూసి. అవునండి, wax వేసుకున్నాం. ఆ వీడియో ఎప్పటి నుంచో అప్లోడ్ చేయాలని చూస్తున్నాను. సో ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి, నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు make sure to subscribe and like కూడా చేయండి, వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి. సో వీడియో అయితే క్రేజీగా వచ్చింది, చూసేయండి. Thank you.
Don't forget to subscribe.
అన్ని ఒకేసారి వస్తే
జుట్టు ఊడిపోతుంది ఒక్కొక్కసారి.
ఇది రెండు వేస్తున్నారంటే ఒక్కటే.
ఒకటే, అదంతా కలిపి ఒకటే.
అంత లేదు.
నేను మా కీర్తి మొఖం చూడు.
కీర్తి మొఖం చూడు అమ్మమ్మ. అమ్మమ్మ కీర్తి మొఖం చూడు.
పోయింది, నూనె పెడితే పోయింది. నీకు నూనె కావాలి, నాకు నూనె కావాలి పోవడానికి.
అయ్యో, రెండు పెట్టిందా?
ఒక్కటి wax పెట్టాల్సింది.
ఇదంతా ఒకటే.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
నేను
మా ఇంకోటి ఉంటే తీసుకొని రావా?
చూడు మా ఇసుకిస్తుండు.
ఇది వీడియో తీస్తున్నావా?
ఆన్ చేశాడో లేదో.
ఆన్ చేసావా? పక్క అమ్మాయి ఫేస్ చూపి మరి కనిపిస్తుంది ఫేస్.
వద్దు, అట్లా తీయకు. ఆగు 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 మా ఆగు 2 నిమిషాలు. ఆహా, ఇదే తీయాలి.
అయ్యో.
తోలు ఊడిపోయింది.
ఆగి కొద్దిసేపు నాన్న, ఇంకొద్దిగా మంట పుట్టిద్ది. ఆగి కొద్దిసేపు నాన్న, ఇంకొద్దిగా మంట పుట్టిద్ది.
రాత్రి వచ్చారు చూడాలి.
కొద్దిగా మంట పుట్టింది.
తీయండి.
ఆయన బీకేసాయి. అయ్యి వెనకాల ఎన్ని ఉన్నాయో చూసి తీయి. అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇట్లా పీకాలి. అవన్నీ ఇటు ఉన్నాయి కాబట్టి మనం ఇట్లా పీకాలి.
ఇట్టే వచ్చింది.
చిన్నగా పీకొద్దు.
హల్లెలూయా.
చిన్నగా కాదు,
అంత మాటలు అమ్మకి చూపి చూపి.
అయ్యయ్యా.
చిన్నది బాబు.
చిన్నది ఇంకా నొప్పి మా నీకు ఆ విషయం తెలియదు.
వచ్చేసింది. ఏక్ దో తీన్. ఏక్ దో.
పోలేదా? ఏ ఆగండి, wax ఉంటే ఇంకొద్దిగా గట్టిగా పీకండి. ఏ ఆగండి, wax ఉంటే ఇంకొద్దిగా గట్టిగా పీకండి.
మరి మధ్యలో ఎవడు తీశాడు?
ఇంకోటి చెప్పమ్మా.
మధ్యలో ఎవడు
రెండు సార్లు ఆగాల్సి వచ్చింది.
అయ్యో.
నేను చేస్తాను, అక్కేం చేస్తుంది?
నువ్వు కనుక కాపరేట్ చేసావు అనుకో, రెండే రెండు నిమిషాల్లో
ఫేమస్ అవుతావు, ఫేమస్ అవుతావు.
కోఆపరేట్ చేయమంటుంది ఏంటన్నా?
ఒక 2 నిమిషాలు ఫేమస్ అయిపోతావు ఇంకా.
అమ్మని అమ్మో, దండం పెడతా, చెరో చాక్లెట్ ఇప్పిస్తా వద్దు.
ఏం కాదు వదినా, 200
ఇప్పి అత్త.
మరి దీని కాదు కాదు, ఇంకా ఎక్కువే, నాకు వద్దు.
చాక్లెట్ అసలు అయితే ఏం నొప్పి ఉండదు. నువ్వు చిన్నగా తీసుకుంటానే నొప్పి నీకు. లే
చిన్న తీసుకున్నావు అనుకో, ఆ గమ్మంతా అంటుకొని గుల్లలు వస్తాయి 2 రోజులు, 2-3 డేస్.
అంటుకొని ఇప్పుడు ఆ గమ్ముకి ఆ నూనె కూడా లేదు పోవడానికి. నూనె మామూలు నూనె వస్తే పోదు గమ్ము. గమ్ము ఎన్ని రోజులైనా అంతే ఉంటుంది.
అయినా పర్ల, సబ్బుతో శుభ్రంగా
సబ్బు అబ్బో సబ్బు పెట్టే మేము చేసింది సబ్బుతో కూడా.
పనికి వాడిందా?
కళ్ళు మూసుకో.
ఓం నమ శివాయ.
ఏం కాదు, నువ్వు చేతులు వదులు, చేతులు వదులు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏ ఇదంతా
చేతులు వదులు. ఆగుమాయ్, నువ్వు చేతులు వదులు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవాలా.
అబ్బా,
నువ్వు తీసేటప్పుడు ఎందుకు వదిలి అట్ట చేస్తావు?
మీకొద్దు.
అది పోదు ఇప్పుడు, ఆ గమ్ము పోదు.
అయ్యా.
ఆగు, ఏం చేయను, అలా కంటించి లాగుతా, పోయింది. అది మాత్రం దానికి ఓ అంటుంది.
ఇంకొంచెం ఉంది. ఆ గమ్ము
ఇంకా లేదులే పో, అదే పోయిద్ది కానీ.
అమ్మాయి నూనె లేదుగా, కొబ్బరి నూనె. ఫినిష్. ఇప్పుడు ఉంటుందంట తీసేటప్పుడు, ఇప్పుడు ఉంటుందంట తీసేటప్పుడు.
గాన్.
ప్రతిసారి మొత్తం తీయొచ్చునా?
చీమ చేసుకుంటుంది మరి పోదు ఇప్పుడు.
నేను అందుకే అది స్నానం చే
Like, comment, and subscribe.